Hi, hello, welcome to shhivamani Talkies. మనం ఈరోజు అయితే చూస్తున్నాం ఉగ్రవాదులు కాశ్మీర్లో చేసినటువంటి దాడి. దీని గురించి అక్కడ జరిగిన వాళ్ళు క్లుప్తంగా వివరిస్తుంటే ఎవరికైనా సరే రక్తం మరుగుతుంది. ఎందుకంటే వారు చేసినటువంటి దాడి అటువంటిది. ప్రపంచ దేశాలు మొత్తం ఖండిస్తున్నాయి ఈ ఉగ్రవాదాన్ని. ఈ పాకిస్తాన్ మాత్రం పెంచి పోషిస్తుంది. ఇలాంటి కొన్ని దేశాలు ఉగ్రవాదాన్ని పెంచి పోషిస్తూ ప్రపంచాన్ని సర్వనాశనం చేస్తున్నాయి. దానివల్ల ఎటువంటి ఉపయోగం ఉందో లేదు, కానీ దానివల్ల నష్టపోతున్నటువంటి ప్రజలు, ఫ్రీ లేకుండా ఉన్నటువంటి ప్రజలు ఎన్నో దేశాల్లో ఉన్నారు. ఎందుకోసం ఇదంతా? ఇంకొకటి, అసలు మతమడికి చంపడం ఏంటో అర్థం కావట్లేదు. అంటే భారతదేశాన్ని మొత్తం ఇస్లాం మతంగా మార్చేయాలనుకుంటున్నారేమో అనిపిస్తుంది అని చూస్తుంటే. పాపం ఇక్కడున్న వాళ్ళకి చాలామందికి తెలియకపోవచ్చు ఏం జరుగుతుందనేసి. ఎంతోమంది మంచి వాళ్ళు ఉన్నారు, దేశం కోసం ప్రాణాలు ఇచ్చేవాళ్ళు ఎంతోమంది ఉన్నారు, ఇచ్చిన వాళ్ళు ఉన్నారు. అందులోనే ఇటువంటి వారికి దారి చూపిస్తున్న వారు కూడా చాలామంది ఉన్నారు అనిపిస్తుంది చూస్తుంటే. ఎందుకంటే ఒక ఉగ్రవాది మన దేశంలోకి రావాలంటే ఇటువంటి లుచ్చన కొడుకులు సపోర్ట్ లేనిది ఎవడు రాలేడు, ఎవడు అంత ధైర్యంగా అటాక్ చేయలేడు. ఎక్కడ అటాక్ చేస్తే దొరుకుతారని వాళ్ళకి తెలియాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఎవరో ఇన్ఫర్మేషన్ ఇస్తే తప్ప అసలు చేయలేని పరిస్థితి ఉండొచ్చు. ఇన్ఫర్మేషన్ ఇచ్చేవాళ్ళు ఉండొచ్చు. ఇంకోటి, దానివల్ల ఉపయోగం వాళ్ళకు ఉండదు. ప్రపంచం శ్మశానం అయిపోయిన తర్వాత ఏ మతం ఉంటే ఏమి, ఏ మతం లేకపోతే ఏంటి? ప్రపంచ దేశాలు ప్రతి ఒక్క దేశంలోనూ ఎక్కడో ఒక చోట ఈ ఉగ్రవాదులు అనేవాళ్ళు చూసాం మనం. ఇంతకుముందు అమెరికాలో చేసినటువంటి దాడులు ఎటువంటివో. ఇప్పుడు అమెరికా కూడా ఇండియాకి సపోర్ట్ చేస్తూనే ఉంది, ఈ దాడిని ఖండిస్తున్నామని. చాలా దేశాలు, చాలా అంటే చాలా దేశాలు సపోర్ట్ చేస్తున్నాయన్నమాట. కానీ ముఖ్యంగా చెప్పాలంటే మన మోడీ గారు చాలా వరకు దీన్ని కంట్రోల్ చేశారని అనిపిస్తుంది. కొన్ని సంవత్సరాలు అయిపోయింది మళ్ళీ దాడి మన ఇండియా పైన దాడి జరిగింది, ఎప్పుడో జరిగింది, కొన్ని సంవత్సరాలు అయిపోయింది. ఎందుకంటే ఆయన చాలా ఫేస్ చేసి మరి ఖండిస్తున్నారు కనుక. ఇటువంటి విషయాల్లో మనం చూసుకున్నట్టయితే ఎవరైతే సమర్థవంతంగా ఎదుర్కోగల నాయకుడు అనేవాడు ఉంటాడో అప్పుడే ఎప్పటికైనా ఉగ్రవాదాన్ని సమూలంగా మన దేశంలోకి రానియకుండా అరికట్టగలమనేది మనం ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఇంతకుముందు జరిగిన ఎన్నో దాడులు, ఎంతో మంది ప్రాణాలు పోయారు. అసలు ఇంటిలో ఉన్నటువంటి మగవాన్ని, ఇంటి పెద్దని చంపేసి వాళ్ళని అనాథలు చేసేటటువంటి కాన్సెప్ట్ ఇది. ఎందుకంటే ఇండియాలో ఉన్నటువంటి సెంటిమెంట్ని వారు క్యాచ్ చేసుకుంటున్నారు అనిపిస్తుంది చూస్తుంటే. ఇది చాలా దుర్మార్గమైన చర్య, చాలా అంటే చాలా దుర్మార్గమైన చర్య. దీన్ని అసలు చూస్తూ మనం ఎక్కడో ఉన్నాం, అది ఎక్కడో ఉంది, ఇక్కడ చూస్తుంటే అసలు రక్తం మనం వదిలితే నా కొడుకు షూట్ చేసి పారేయాలనిపిస్తుంది. అలాంటి కోపం అనేది ప్రతి ఒక్క ఇండియన్స్కి ఉంది. చూస్తున్నారుగా. దయచేసి ఈ ఉగ్రవాదం మీద మీ యొక్క అభిప్రాయాన్ని తెలియజేయండి. Thank you so much.